ఇదే కాదు, మా ముదిరాజ్ సోదరులు బీసీడి గ్రూప్ నుంచి బీసీఏ గ్రూప్లోకి మారవాలన్నా ఆ కేసు కూడా సుప్రీంకోర్టులో ఉంది. మరి న్యాయవాదుల దగ్గరికి పోవాలన్నా సుప్రీంకోర్టులో బలమైన వాదన వినిపించాలన్నా నీలం మధు ఢిల్లీలో ఉండాల్సిన అవసరం ఉన్నది మిత్రులారా. అందుకే ఇవాళ ఈ ప్రాంతం ఆనాడు ఇందిరాగాంధీ గారు ఉన్నప్పుడు ఏ అభివృద్ధి అయితే జరిగిందో, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, పెద్దలు దామోదర రాజ నరసింహ గారు 2004 నుంచి 2014 వరకు 10 సంవత్సరాలు ఈ ప్రాంతాన్ని ఎట్లా అభివృద్ధి చేసిర్రో, మళ్ళీ 2024 నుంచి 2034 వరకు మళ్ళీ వారు నేను ఆనాడు వైఎస్ఆర్ దామోదర రాజ నరసింహ గారు ఏ విధంగా అయితే ఉమ్మడి జిల్లా మెదక్ అభివృద్ధి కోసం పనిచేసిండ్రో, ఇవాళ నేను పెద్దలు దామోదర రాజ నరసింహ గారు అదే రకమైన అభివృద్ధిని ముందుకు తీసుకు వెళ్తామని చెప్పి నేను మీకు అందరికి విజ్ఞప్తి చేస్తున్నా. అందుకే మిత్రులారా, గత 25 సంవత్సరాల నుంచి నరేంద్ర భాయ్ సాబ్ నుంచి మొదలు పెడితే మొన్నటి కొత్త ప్రభాకర్ రెడ్డి వరకు ఈ ప్రాంతంలో బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు ఎంపీగా ఉన్నారు. ఏమి జరిగిందో మీరు చూసిండ్రు, ఎంత అన్యాయం చేసిండ్రో మీ కళ్ళ ముందర ఉన్నది. అందుకే ఇవాళ నిలబడ్డ అభ్యర్థులు కూడా ఎవరో కొత్తోళ్ళు కాదు. మొన్నటి వరకు దుబ్బాక ఎమ్మెల్యేగా ఉన్న రఘునందన్ రావు గారు ఇవాళ బీజేపీ అభ్యర్థి, ఇవాళ బీఆర్ఎస్ అభ్యర్థి. ఆయన గురించి నేను చెప్పాల్సిన పని లేదు. మల్లన్న సాగర్లో ఏటిగడ్డ కిష్టాపూర్తో పాటు 14 గ్రామాలు కానీ, కొండపోచమ్మ రిజర్వాయర్లో కానీ ఈ ప్రాంతంలో ప్రాజెక్టులలో మెదక్ జిల్లా రైతులను ముంచి పోలీసులతో తన్నించి పోలీసు బూట్లతో తొక్కిచ్చిన దుర్మార్గుడు ఎవరైనా ఉన్నారంటే బీఆర్ఎస్ ఎమ్మెల్సీ, ఈనాటి పార్లమెంట్ అభ్యర్థి. ఆయనకు ఆల్రెడీ అదే విధంగా అక్కడ సోదరు చెప్తున్న గిన్నె ఆయన దుకాణం ఉంది, వందల ఎకరాలు తెల్లాపూర్లో ఆక్రమించుకున్నాడని. మీ భూములు ఆక్రమించుకొని మీ ఆస్తులు మల్లన్న సాగర్లో ముంచి వేల కోట్లు సంపాదించి అవి సరిపోలేదని వందల కోట్లు కేసీఆర్ హరీష్ రావుకి ఇచ్చి మళ్ళీ ఎంపీగా మీ దగ్గరకు వచ్చిండు. నేను అడుగుతున్నా సోదరులారా, ఆయన ఎమ్మెల్సీగా ఉన్నాడు ఆల్రెడీ, ఇంకా 5 ఏళ్ళు ఉంది ఆయన నౌకరి. ఒకటి ఉండంగానే ఇంకొకటి అడుగుతుండ్రు. ఇదేమన్నా పెళ్ళి అనా? ఓ పెళ్ళి ఉంటే రెండో పెళ్లి చేసుకోనికే.
కుర్చీ మీద కుర్చీ వేస్తారా? కుర్చీ మీద ఏమన్నా కుర్చీ వేస్తారా? లేకపోతే పెగ్గు మీద పెగ్గేసినట్టు రెండు రెండు పదవులు ఉంటాయా? కేసీఆర్ మరి వేసినప్పుడు ఇచ్చిండో, టికెట్ దిగినప్పుడు ఇచ్చిండో నాకు తెలియదు. ఆల్రెడీ ఎమ్మెల్సీ ఇచ్చిండు, ఏడాది తిరగకుందే మళ్ళీ ఎంపీ టికెట్ ఇచ్చిండు. ఇవాళ బీఆర్ఎస్ అభ్యర్థి ఓడిపోతే ఆయనకు ఊడేది ఏంది లేదు, పోతే ఒక 400-500 కోట్లు పోతాయి. మందిని ముంచిన సొమ్మే కదా, మనల్ని దోసుకున్న సొమ్మే కదా. కాబట్టి ఇచ్చింది తీసుకోండి, తెచ్చింది గుంజుకోండి, అంగిలాగు గట్టిగుంటే ఇడిపించుకోండి, అవి కూడా మన సొమ్మే. అన్ని తీసుకున్నాక తూర్పుకు తిరిగి దండం పెట్టమని చెప్పి సలాకితోని వాత పెట్టు. అందుకే మిత్రులారా, నిన్న మొన్న బీజేపీ నాయకులు, ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు వచ్చారు. 10 ఏళ్ళు వాళ్ళే కదా ప్రధానమంత్రి ఉన్నది, హోంమంత్రి ఉన్నది. తెలంగాణ రాష్ట్రానికి వచ్చినప్పుడు మనం ఏం ఆశిస్తాం? పెద్దలు వచ్చినప్పుడు, పెద్ద మనుషులు వచ్చినప్పుడు ఏమన్నా తెస్తారేమో, తెలంగాణకి ఏమన్నా ఇస్తారేమో అనుకున్నా. నేను అనుకున్నా, నేను గతంలోనే ఆయన పోయి అడిగినా, మా పటాన్ చెరువు రామచంద్రాపురం వరకు మాకు మెట్రో రైలు కావాలి అని ఇస్తాడేమో అనుకున్నా. అదేవిధంగా మనం మూసీ రివర్ డెవలప్మెంట్ ఫ్రంట్కి నిధులు అడిగినాం, ఇస్తాడేమో అనుకున్నా. అదేవిధంగా బయ్యారం ఉక్కు కర్మాగారం, వరంగల్ రైల్వే కోచ్ ఫ్యాక్టరీ, రంగారెడ్డి జిల్లా చుట్టూతా ఐటీఐఆర్ పరిశ్రమల కోసం, IT పరిశ్రమల కోసం అనుమతులు ఇస్తాడేమో అనుకున్నాం. ఇవేమి ఇవ్వలేదు. ఆయన ఒకటే జపం చేస్తుండ్రు, హిందువులు ముస్లింలు ఇవాళ మీరు కొట్లాడుకోండి, మీరు కత్తులతో ఒడుచుకోండి, మీ రక్తం చిందాలి, మేము ఓట్లలో గెలవాలి అని ఈ ప్రయత్నం చేస్తుండ్రు. నేను అడుగుతున్నా, ఇక్కడ వివిధ ప్రాంతాల నుంచి ప్రజల్ని, ఇక్కడున్న కార్మికుల్ని, మా కమ్యూనిస్టు సోదరులని, మా తెలంగాణ జనసమితి మిత్రులను, సోదరులారా ఇవాళ ఆలోచన చేయండి. ప్రశాంతమైన వాతావరణం ఉన్నప్పుడు, శాంతి భద్రతలను కాపాడినప్పుడే పెట్టుబడులు వస్తాయి, పరిశ్రమలు వస్తాయి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు మన పిల్లలకు ఉంటాయి. అట్లా కాకుండా రోజు మనం కొట్లాడుకొని సాస్తుంటే ఎవరైనా పెట్టుబడి పెడతారా? మనకు పరిశ్రమలు వస్తాయా? మన ప్రాజెక్టులు వస్తాయా? మన ప్రాంతం బాగుపడుతుందా? ఆలోచన చేయండి. ఇవాళ ఆనాడు 2004 నుంచి 2014 వరకు దామోదర రాజనరసింహ గారు మంత్రిగా, వైఎస్ రాజశేఖర